అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. నెమలి నుంచి మనుషులు నేర్చుకోవాల్సిన విషయాలు తెలుసుకుందాం రండి. నెమలి తన అందమైన ఈకలు మరియు నాట్యంతో మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. దాని నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. అందాన్ని ఆస్వాదించడం మరియు వ్యక్తీకరించడం. నెమలి తన అందమైన ఈకలను విప్పి నాట్యం చేస్తున్నప్పుడు, అది ఆ క్షణాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నట్లు అనిపిస్తుంది. మన జీవితంలో కూడా అందాన్ని గుర్తించడం మరియు ఆస్వాదించడం ముఖ్యం. మనలోని ప్రత్యేకతలను మరియు సృజనాత్మకతను వివిధ రూపాల్లో వ్యక్తీకరించడం నేర్చుకోవాలి. సహనం మరియు నిరీక్షణ. నెమలి తన అందమైన నాట్యాన్ని ఎప్పుడంటే అప్పుడు ప్రదర్శించదు. సరైన సమయం కోసం అది వేచి ఉంటుంది. జీవితంలో మనం కూడా కొన్నిసార్లు మంచి ఫలితాల కోసం సహనంతో వేచి ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పరిస్థితులను గమనించాలి. ఆత్మవిశ్వాసం మరియు ప్రత్యేకతను చాటుకోవడం. నెమలి తన అందాన్ని చూసి గర్వపడుతుంది మరియు దానిని అందరికీ చూపిస్తుంది. మనం కూడా మనలోని ప్రత్యేకతలను గుర్తించి, ఆత్మవిశ్వాసంతో వాటిని ప్రపంచానికి చాటాలి. మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకోకూడదు. సమతుల్యత మరియు లయ. నెమలి నాట్యంలో ఒక ప్రత్యేకమైన లయ మరియు సమతుల్యత కనిపిస్తుంది. జీవితంలో కూడా మనం పనులు మరియు విశ్రాంతి మధ్య, వ్యక్తిగత మరియు సామాజిక జీవితం మధ్య సమతుల్యతను పాటించడం ముఖ్యం. ప్రకృతితో అనుబంధం. నెమలి ప్రకృతిలో ఒక భాగం మరియు దాని అందం ప్రకృతితో ముడిపడి ఉంది. మనం కూడా ప్రకృతితో మమేకమై ఉండటం మరియు దానిని గౌరవించడం నేర్చుకోవాలి. ఆకర్షణ మరియు ఆహ్లాదం. నెమలి తన అందంతో అందరినీ ఆకర్షిస్తుంది మరియు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మనం కూడా మన మాటలతో మరియు చేతలతో ఇతరులను ఆకర్షించేలా మరియు సంతోషపరిచేలా ఉండాలి. నెమలి కేవలం ఒక అందమైన పక్షి మాత్రమే కాదు, దాని ప్రవర్తనలో మనకు స్ఫూర్తినిచ్చే అనేక అంశాలు ఉన్నాయి. ఈ విషయాలను మన జీవితంలో అనుసరించడం ద్వారా మనం మరింత ఆనందంగా మరియు విజయవంతంగా ఉండవచ్చు. ఖచ్చితంగా నెమలి నుండి మనం నేర్చుకోవాల్సిన మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. పరిసరాలపై అవగాహన. నెమలి చాలా అప్రమత్తంగా ఉంటుంది మరియు తన చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటుంది. చిన్న శబ్దం వినిపించినా వెంటనే అప్రమత్తమవుతుంది. మనం కూడా మన పరిసరాలపై శ్రద్ధ వహించడం మరియు పరిస్థితులను అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఇది మనల్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది మరియు అవకాశాలను గుర్తించడానికి సహాయపడుతుంది. సహజమైన ప్రవృత్తులను అనుసరించడం. నెమలి తన సహజమైన నాట్యాన్ని ఎంతో సహజంగా ప్రదర్శిస్తుంది. దాని కదలికల్లో ఎలాంటి బలవంతం కనిపించదు. మనం కూడా మన సహజమైన ఆసక్తులను మరియు నైపుణ్యాలను గుర్తించి వాటిని అనుసరించాలి. ఇది మనకు సంతృప్తిని మరియు విజయాన్ని అందిస్తుంది. ప్రత్యేకమైన గుర్తింపును కలిగి ఉండటం. నెమలి తన ప్రత్యేకమైన రంగులు మరియు ఈకల ద్వారా అందరిలోనూ ప్రత్యేకంగా నిలుస్తుంది.
మనం కూడా మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. మనలోని ప్రత్యేకమైన టాలెంట్లను మరియు వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సమయాన్ని గౌరవించడం. నెమలి పురివిప్పే సమయం సాధారణంగా వర్షాకాలం లేదా వసంతకాలం. ఇది ప్రకృతి యొక్క కాలాన్ని మరియు లయను సూచిస్తుంది. మనం కూడా సమయాన్ని గౌరవించడం మరియు సరైన సమయంలో సరైన పని చేయడం నేర్చుకోవాలి. ఆశావాద దృక్పథం. నెమలి నాట్యం ఆనందాన్ని మరియు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇది ఒక రకమైన ఆశావాద దృక్పథాన్ని సూచిస్తుంది. మనం కూడా జీవితంలో కష్టాలు ఎదురైనప్పటికీ ఆశను కోల్పోకుండా ముందుకు సాగాలి. యాస్టరిస్క్ తగినంత విశ్రాంతి తీసుకోవడం. నెమలి రోజంతా ఆహారం కోసం వెతికినా, రాత్రి సమయంలో చెట్లపై విశ్రాంతి తీసుకుంటుంది. శారీరక మరియు మానసిక ఆరోగ్యం కోసం తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం అని ఇది మనకు తెలియజేస్తుంది. నెమలి యొక్క ఈ లక్షణాలు మన జీవితానికి ఒక గొప్ప పాఠం. దాని అందం మరియు ప్రవర్తన మనకు స్ఫూర్తినిస్తాయి మరియు మెరుగైన జీవితాన్ని గడపడానికి సహాయపడతాయి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.